YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే ఆఫ్టర్ delivery తర్వాత బలం కోసం బాలింత మందు ఎలా చేయాలి, చెట్ల మందు తయారీ విధానం. అంటే చాలామందికి ఏంటంటే చెట్ల మందు అంటే ఆఫ్టర్ delivery తర్వాత ఏం చేస్తారంటే బాలింత కాడలను తెచ్చి తాగుతారు. అలా కాకుండా కొందరు ఏం చేస్తారంటే ఇంట్లోనే హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకుంటారు. ఎలా అంటే ఇన్ని చెట్లు, 9 రకాల చెట్లు తీసుకుని వచ్చి మసాలాలు తీసుకుని వచ్చి దంచి అలా చేసుకుంటారన్నమాట. ఇవాళ వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే ఇంట్లో ఎలా రెడీ చేసుకోవాలి హోమ్ మేడ్ ఏంటంటే ఇంట్లోనే ఆఫ్టర్ delivery తర్వాత బాలింత మందు అని. అంటే ఈ జనరేషన్లో ఎవరు వాడట్లేదు, అంటే విలేజ్ సైడ్ ఉన్న వాళ్ళైతే అందరూ వేసుకుంటారు. బట్ మన సిటీ వాళ్ళు ఏంటంటే బాలింత కాడలను తీసుకొచ్చుకొని తాగుతారన్నమాట. అలా కాకుండా ఏంటంటే మన హోమ్ మేడ్ రెడీ చేసుకుంది అయితే కొంచెం ఏంటంటే బలం ఎక్కువగా ఉంటుంది. ఫ్యూచర్లో కాళ్ళకి తిమ్మిర్లు కానీ ఇలాంటివి ఏం రాకుండా, హెల్త్ కాన్షియస్ ఏం రాకుండా కొంచెం బెటర్గా యూజ్ అవుతుందని చెప్పేసి అంటారన్నమాట. ఇదైతే ఏంటంటే ఈ బాలింత మందు యూజ్ చేసిన రోజులు ఏంటంటే కొన్ని టిప్స్ అనేవి పాటించాలి. అవి ఏంటంటే హెడ్ బాత్ చేయకూడదు. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే 24 అవర్స్ వాటర్లో అసలు వాటర్లో చేయి పెట్టకూడదు. అంటే బట్టలు ఉతకడం కానీ గిన్నెలు తోమడం కానీ ఈ మందు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో ఆఫ్టర్ ఎండింగ్ వరకు కూడా ఏంటంటే వాటర్లో హ్యాండ్ పెట్టడం కానీ ఇలాంటివి ఏం చేయొద్దు. ఇంటి పనులు కూడా చేసుకోవద్దు అన్నమాట. 24 అవర్స్ కాళ్ళకి మనం నడిచేటప్పుడు కానీ ఏం చేసినా కూడా కాళ్ళకి చెప్పులు వేసుకునే ఉండాలని చెప్తారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే వేడి వేడి రైస్ తినాలి, చల్లగా ఉంటుంది అంటే అన్నం తినకూడదు. అలాగే అన్ని కర్రీస్ కూడా తినకూడదు. నాన్ వెజ్ అయితే అసలు తినొద్దండి. చికెన్ కానీ మటన్ కానీ ఎగ్ కానీ ఏం తినొద్దు. జస్ట్ ఏంటంటే దొండకాయ, బీరకాయ, ఈ ఓన్లీ 2 ఆకుకూరలు ఉంటాయి కదండి, అవి తప్ప వేరే వెజిటబుల్స్ ఏమి తినొద్దని చెప్తారన్నమాట. ఇదైతే కొందరికి ఏంటంటే 15 డేస్ వస్తుంది, కొందరు 9 డేస్ వేసుకుంటారు, కొందరు 12 డేస్ వేసుకుంటారు. మనం చేసే క్వాంటిటీని బట్టి ఇది కొందరికి కొన్ని కొన్ని రోజులు యూజ్ అవుతుందన్నమాట. అయితే ఇది ఏంటంటే మనం ఫస్ట్ ఎలా అంటే మనం ఉప్పు చెక్కతో స్టార్ట్ అవుతుంది. కొందరు ఏంటంటే ఉప్పు చెక్క తాగితే తాగుతారు, లేకపోతే లేదన్నమాట. ఇప్పుడు మీకైతే ఫస్ట్ నుంచి నేను ప్రాసెస్ అనేది చూపిస్తాను. అంటే ఉప్పు చెక్క తాగినప్పటి నుంచి మనం చెట్ల మందు చేసే వరకు వీడియో అన్నమాట ఇది. ఫస్ట్ నేను ఏంటంటే పార్ట్స్ వైజ్గా డివైడ్ చేస్తాను, ఇంకా చాలా లెంత్ వీడియో ఉంటుంది కాబట్టి Part 1, Part 2, Part 3గా నేను డివైడ్ చేసి పెడతాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను ఏంటంటే ఫస్ట్ మనము తెస్తాం కదండి మసాలాలు అనేది తీసుకొచ్చిన స్టార్ట్ నుంచి వీడియో అనేది స్టార్ట్ అవుతుంది అన్నమాట. మందులు అనేవి ఏంటంటే ఔషధం షాపులు ఉంటాయి కదండి, ఆయుర్వేదిక్ షాప్లో వెళ్తే బాలింత మందు దొరుకుతుంది. ఇదైతే ఉప్పు చెక్క అన్నమాట. ఉప్పు చెక్క మనం ఫస్ట్ డే తాగుతాం అన్నమాట.
చెట్ల మందులు అన్నమాట.
ఇది ఉప్పు చెక్క మసాలాలు అన్నమాట.
ఈ చెట్ల మందులు వచ్చేసి ఇది చెట్ల మందులు అని చెప్పి ఇవి ఇది ఏంటిది సొంటి, సొంటి, నల్ల మిరియాలు, నల్ల ఆవాలు, పిప్పళ్ళు, మోడి, సొంటి,
అంటే ఏంటంటే పిప్పలు బాలింత కాడలంటే వాళ్ళే ఇస్తారు. బాలింత మందు అని చెప్తే ఇలా చెట్లు తీసుకొని దంచుకొని చేస్తామంటే వాళ్ళే మనకు ఒక 10 టైప్స్ 11 టైప్స్ ఇస్తారు. ఏంటంటే పిప్పళ్ళు, నల్ల మిరియాలు, యాలకులు అని చెప్పేసి మన ఔషధ మూలాలు ఉంటాయి కదండి, అవన్నీ తీసుకొని వస్తారన్నమాట. అవన్నీ ఏంటంటే కొన్ని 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 కట్టిస్తారు వాళ్ళు. మనకు చెట్టకు చెట్టకు కట్టిమని చెప్తే వాళ్ళు కట్టిస్తారన్నమాట.
ఇవన్నీ వచ్చేసి మసాలాలు అన్నమాట. ఈ మసాలా వచ్చేసి ఇది మోడి,
ఇలా కట్టించినవన్నీ ఏంటంటే ఫస్ట్ తీసుకొచ్చి ఎండబెట్టుకోవాలండి. ఫస్ట్ డే అన్నమాట. ఫస్ట్ ఇవి నైట్ తీసుకొచ్చుకొని మార్నింగ్ వరకు ఎండబెట్టేసి ఉప్పు చెక్క చెప్పాను కదండి, ఆ ఉప్పు చెక్క సపరేట్ సపరేట్ అన్నమాట.
నల్ల మిరియాలు, తోక మిరియాలు,
ఇవన్నీ తీసుకొచ్చి వీటన్నిటిని ఏంటంటే మంచిగా ఒక దగ్గర కలిపేసి వీటిని ఎండకు ఎండబెట్టుకోవాలి.
ఇవి మిరియాలు.
ఎండకు ఎండబెట్టుకోవడం ఎలా అంటే బాగా ఎండాలండి, ఎందుకంటే వీటి దంచితే మనకు పొడిలా కావాలన్నమాట. వీటన్నిటిని ఎంతెంత క్వాంటిటీ వచ్చిందో చూడండి. నాకైతే ఇంత క్వాంటిటీ వచ్చింది అన్నీ కలిపి. వీటన్నిటిని మేము బాగా ఎండబెట్టాము. ఎండబెట్టి ఉప్పు చెక్క సపరేట్ అని చెప్పాను కదండి, ఉప్పు చెక్క సపరేట్ అన్నమాట. ఈ ఉప్పు చెక్కని ఏం చేయాలంటే మనం ఇలా తాగుతాం కదండి, 3 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. 3 పార్ట్స్గా డివైడ్ చేసుకొని వన్ డే వన్ డే మూడు మూడు పూటలు వేసుకుంటాం అన్నమాట. అంటే ఇవాళ మార్నింగ్, ఇవాళ నైట్, రేపు మార్నింగ్ అన్నమాట. ఇప్పుడు ఇవాళ మార్నింగ్ పలుగురాలు కూడా కావాలి.
ఈ పలుగురాళ్ళు అనేవి మనకి ఏంటంటే చెట్ల మందులో చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి.
ఎందుకంటే పలుగురాలు అంటే చాలామందికి తెలియదు. ఇవైతే మనకి
అంటే ఉడకబెట్టడానికి యూజ్ అవుతుందన్నమాట ఈ ఉప్పు చెక్క అనేది. ఈ ఉప్పు చెక్కను మనం ఏంటంటే మార్నింగ్ లేవగానే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత నానిన తర్వాత మనం పలుగురాళ్ళు పొయ్యిలో వేసుకోవాలి. పొయ్యిలో వేసుకొని అవి బాగా వేడి కానివ్వాలి. అప్పటి వరకు ఈ ఉప్పు చెక్క నానబెట్టిన చెక్కని ఇలా మెత్తగా దంచుకోవాలన్నమాట. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చాలా మెత్తగా దంచుకొని చూడండి, అలా వాటర్ పోసుకుంటే అలా రెడ్ కలర్ లిక్విడ్ ఫామ్లోకి వస్తుందన్నమాట ఉప్పు చెక్క. ఒకవేళ కొంత పచ్చిది దొరికితే పచ్చిది కూడా యూస్ చేయొచ్చు. మనకి ఏంటంటే పచ్చిది అవైలబుల్గా లేదు కాబట్టి ఎండింది యూస్ చేస్తున్నాం. అందులో మనం ఇప్పుడు అందులో కట్టకట్టగా ఉంటుంది కదండి, ఆ నారలు ఉంటాయి కదండి, అవేమీ రాకుండా ఇలా వడబోసుకోవాలన్నమాట. క్లాత్లో వేసి వడబోసుకోవడం ద్వారా ఏమవుతుందంటే జస్ట్ లిక్విడ్ మాత్రమే మనకి కిందికి వెళ్తుందన్నమాట. ఇలా వడబోసుకున్న తర్వాత దాన్ని ఏమంటారు, మొత్తం ఇలా వాటర్ చుక్కలు లేకుండా దాన్ని ఏంటంటే మనకు యూజ్ అవుతుందన్నమాట. ఇది మన బాడీకి చాలా అంటే చాలా చాలా యూజ్ అవుతుంది కాబట్టి మనం ఏంటంటే ఇది తాగడం ద్వారా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇలా మనం ఏంటంటే లిక్విడ్ అనేది మొత్తం కిందికి ఇట్లా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఆఫ్టర్ స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత దీంట్లో ఏంటంటే చెప్పాను కదండి పలుగురాలు అని చెప్పేసి. చాలామందికి పలుగురాలు అంటే ఏంటో తెలియదు. పలుగురాలు అంటే ఇసుకలో దొరుకుతాయి చూడండి, వాటిని మనం పలుగురాలు అంటాం. రాళ్ళు దొరుకుతాయి కదండి, వాటిని పలుగురాలు అంటాం అనమాట. ఆ పలుగురాలు మనం వేడి చేసాం కదండి, ఆ వేడి చేసిన పలుగురాలు వచ్చేసి మనం ఈ లిక్విడ్లో వేసుకోవాలన్నమాట. మేమైతే ఈ ప్రాసెస్ స్టార్ట్ కాకుండా మేము పొయ్యి అంటు పెట్టుకొని అందులో పలుగురాలు వేసాము. ఇప్పుడు మేము ఏంటంటే 4 5 పలుగురాలు వేసుకున్నామండి. ఒకసారి చూడండి అవి ఎలా వేస్తుందో ఒకసారి. ఇలా పలుగురాలు ఏంటంటే అందులో ఏం ద్వారా అది బాగా ఉడుకుతుందన్నమాట. ఉడికి ఏంటంటే హాఫ్ ఆఫ్ the quantity అయింది. మనకి ఎంత క్వాంటిటీ అయిందో అందులో హాఫ్ ఆఫ్ the quantity కావాలన్నమాట. ఉడికి ఉడికి ఆ ఉడికడం కూడా ఎలా అంటే చూడండి ఒకసారి ఎంత బాగా ఉడుకుతుందో. అంటే మేము ఎందుకు 4 5 వేసుకున్నారు, ఒకటే వేసుకోకపోయారు అనుకుంటారు. అంటే ఒక రాయి బాగా కాలి ఒక రాయి బాగా కాలకుండా పర్లేదండి. ఇలా 4-5 ఉన్నాయనుకోండి, ఒకటి బాగా కాలినా కూడా బాగా ఉడుకుతుందని చెప్పేసి ఒక 4 are 5 వేసుకున్నాం అన్నమాట మేము వచ్చేసి. ఇలా ఇది ఎన్ని పూటలు తాగాలంటే మనం ఇవాళ మార్నింగ్ ఉప్పు చెక్క తాగాం కదండి, మసాలా నైట్ తెచ్చుకోవాలి. మార్నింగ్ లేసి ఉప్పు చెక్క నానబెట్టుకొని చేయాలి. ఈ మసాలాను ఎండబెడుతూనే ఉండాలి. ఇలా చూసారండి ఎలా ఉడుకుతుందో. ఇవాళ మార్నింగ్, ఇవాళ నైట్, నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. 3 పూటలు తాగాలన్నమాట. ఇది వచ్చేసి ఇది తాగినప్పుడైతే చాలా అంటే చాలా ప్రికాషన్స్ చెప్పాను కదండి మీకు ముందు వీడియోలోనే. ఇవన్నీ మీరు పాటించాలండి. పాటించుకుంటూ ఈ ఉప్పు చెక్క తాగాలన్నమాట. ఇదైతే వేడిగా ఉన్నప్పుడు అస్సలు తాగొద్దండి. అది ఎంత క్వాంటిటీ అయిందో ఒకసారి చూడండి. ఇది మొత్తం గోరువెచ్చగా అయ్యాక మాత్రమే మనం ఏంటంటే తాగాలన్నమాట. చూడండి ఇప్పుడు అది వచ్చేసి ఎంత బాగా ఉడికిందో. మనం ఎంత క్వాంటిటీ అయితే చేసామో అందులో హాఫ్ ఆఫ్ the quantity అనేది మనకి లిక్విడ్ అనేది రెడీ అయిందండి. అంటే అలా ఉడికాక కూడా రాళ్ళు అనేవి కొన్ని కొన్ని చిన్న చిన్నగా అందులో పగులుతాయి, పడతాయి అన్నమాట. అంటే మనకి ఉప్పు చెక్క అది ఉడికి ఉడికి ఉంటుంది కదా, వేడిగా ఉంటుంది కదండి, అది అందులో పడతాయి కాబట్టి మనం ఒక టీ స్ట్రెయిన్ ఉంటుంది కదండి, చాయ్ జాలి ఉంటుంది కదండి, ఆ చాయ్ జాలితో గ్లాస్లో వడపోసుకొని వేడిది మాత్రం అస్సలు తాగకూడదు, చల్లగా అయ్యాక మాత్రమే తాగాలి. ఇలా ఏంటంటే ఉప్పు చెక్క 3 పూటలు తాగాక మన నెక్స్ట్ డే ఈవినింగ్ మనం మందు రెడీ చేసుకోవాలి. మనకు మందు రెడీ చేసుకున్న విధానం అయితే నేను నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. అంటే మీకు పార్ట్స్ వైజ్గా డివైడ్ చేస్తానండి.
ఈ వీడియో వచ్చేసి చూడండి, అలా స్ట్రెయిన్ చేసుకొని చల్లగా అయ్యాక తాగాలి. నాకు ఎంత క్వాంటిటీ వచ్చిందో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్. చాలామంది ఏంటంటే వీడియోని చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఇదైతే మీకు